డివిజన్ దీనదయాల్ నగర్ నందు నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు మామిడాల మధు నాల్గవ డివిజన్ ప్రెసిడెంట్ ఆదినారాయణ రెడ్డిలతో కలిసి డివిజన్ నందు మంత్రి నారాయణ సూచనలతో జరుగుతున్న అభివృద్ది పనులను పరిశీలించారు తదనంతరం సీసీ డ్రైన్ పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో డివిజన్ కు చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు El mala no se అందరికీ నమస్కారం రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగరంలోని నాలుగవ డివిజన్ ప్రాంతంలో దీన్ దయాల్ నగర్ నూట యాభై మూడవ నంబర్ బూత్లో నూట యాభై రెండు నూట యాభై రెండవ బూత్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఒక సిసి ట్రైన్ కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఒక రోడ్డు ఏదైతే పూర్తయిందో దాన్ని పరిశీలించడం జరిగింది స్థానిక క్లస్టర్ ఇన్ఛార్జ్ నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సోదరుడు మామిడాల మధు గారు అదేవిధంగా డివిజన్ అధ్యక్షుడు నారాయణ రెడ్డి గారు సెక్రటరీ మాలాద్రి గారు ఈ బూత్ కన్వీనర్ శివయ్య గారు స్థానిక మహిళా నాయకురాలు మంజుల గారు లక్ష్మి గారు అందరితో కలిసి ఈరోజు ఇక్కడికి ఈ శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది మీరు అందరూ చూస్తూ ఉన్నారు గతంలో ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో నారాయణ సార్ గారు అమరావతి రాజధానిలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తనని గెలిపించినటువంటి అత్యధిక మెజారిటీతో గెలిపించిన నెల్లూరు నగర ప్రజలకి అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఒక ఆలోచనతో నెల్లూరు నగరాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతో రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నా కూడా శక్తివంతం లేకుండా తన యొక్క విస్తృత పరిచయాలతో అటు అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కావచ్చు అదేవిధంగా ఇతర పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కావచ్చు ఏ కాకుండా తన సొంత నిధులు కూడా అనేక ప్రాంతాల్లో విచ్చిచ్చి నగరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు మీరు చూశారు పూర్తిగా ఈ ప్రాంతం గిరిజనులు నివసించే ప్రాంతం ఒక్క రోడ్డైనా మామూలు రోడ్డు ఉందా ఒక్క రోడ్డైనా డ్రైన్ లేకుండా ఉందా నారాయణ సార్ గారి సంకల్పం వచ్చే జూన్ పన్నెండో తారీఖుకి అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి రెండు సంవత్సరాలు పూర్తయ్యేసరికి నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ వీధి చూసినా సిమెంట్ రోడ్డు ఉండాలా ఎక్కడ చూసినా డ్రైన్ ఉండాలా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తవ్వాలా వాటర్ డ్రింక్ వాటర్ సప్లై పూర్తవ్వాలా ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఉండాలా అన్ని రకాలుగా నెల్లూరు నగరం ఒక రోల్ మోడల్ గా నిలిచేదానికి టైం లైన్ పెట్టుకున్నారు నారాయణ సార్ జూన్ పన్నెండవ తారీఖు ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తవుతుందో ఈ సందర్భంగా నెల్లూరు నగర ప్రజల పక్షాన నారాయణ సార్ గారికి అన్ని విధాల ఆశీస్సులు అందించాలని భగవంతుడు నారాయణ సార్ మరింత కష్టపడి పనిచేసేదానికి ఆయన అనుగ్రహం నారాయణ సార్ మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటారు శాఖ మరియు పట్నాగురి శాఖ మాచులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ అయినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారిని ఇక్కడ నూట యాభై రెండో డివిజన్ దేని ఏరియాలో ఏరియాలో ఈరోజు వర్క్లు ఏ అయితే వర్క్లు జరుగుతున్నాయో వాటిని సందర్శించడం సందర్శించడానికి పంపడం జరిగింది వాళ్ళని నిజంగా కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం నెల్లూరు నగరంలో డెవలప్మెంట్ చూసుకుంటే నాకు తెలిసి ఈ రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు రాష్ట్ర తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేని అభివృద్ధి ఒక నెల్లూరు నగరంలో జరుగుతుంది ఆర్థిక వనరులు లేనప్పటికీ కూడా ఎందుకంటే అటు వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు లక్షల కోట్లు అప్పు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చినా కూడా ఈరోజు డబ్బులు లేని లేవు అనకుండా ఎక్కడ కూడా డెవలప్మెంట్ ఆగకుండా అలాగే పేదవాళ్ళకి పెన్షన్స్ ఆగకుండా ఏవి కూడా ఆగకుండా చేసే ప్రభుత్వం ఏంటంటే ఒక తెలుగుదేశం పార్టీ నిజంగా కూడా పొంగూరు నారాయణ గారికి ఒకటే ఆలోచన ఎప్పుడు చూసినా డెవలప్మెంట్ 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 ఎప్పుడు అభివృద్ధి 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 ఎందుకంటే ఎవరు ప్రజలు ఏదైనా అడిగితే అది నలుగురికి పనికి వచ్చేదైతే ఖచ్చితంగా అది నారాయణ సార్ దృష్టిలో పడుద్ది ఖచ్చితంగా కూడా దాన్ని చేసి పెడతారు ఈ రోజు మీరు పత్రికా విలేకరులు గాని అందరు కూడా మీరు అందరు గమనిస్తున్నారు ఈ రోజు ఎక్కడ చూసినా కూడా నెల్లూరు నగరంలో గాని రాష్ట్రంలో కానీ ఈ రోజు అమరావతిని కూడా మా మద్రిని మాల్యాద్రి గారు అలాగే మిద్దే రవికుమార్ గారు అలాగే లక్ష్మి గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కడ ఎప్పుడప్పుడు మాకు ఈ రోజు సచివాలయ సిబ్బంది కూడా మాక్సిమం వచ్చారు ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ